పెద్దల మిత్రులారా అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. వీరనారి చాకలి ఐలమ్మ సెప్టెంబర్ పదో తారీఖు నాడు వర్ధంతి, సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జయంతి వస్తూ ఉంది. రెండు ఒక నెలలనే రావటం యాదృచ్ఛికమైన, కొంతమంది కన్ఫ్యూజన్ కూడా ఉంది. ఒకే నెలలో రెండు ఎట్లు వస్తున్నాయి, జయంతి ఏది వర్ధంతి ఏది అనేది స్పష్టంగానే చెప్తున్నాను. సెప్టెంబర్ పది చాకలి ఐలమ్మ అలియాస్ చిట్యాల ఐలమ్మ గారి యొక్క సెప్టెంబర్ పదో తారీఖు నాడు వర్ధంతి, సెప్టెంబర్ ఇరవై ఆరు నాడు చిట్యాల ఐలమ్మ గారి జయంతిగా మనం చెప్పచ్చు. సో ఏదైతే ఉన్నదో సాయుధ పోరాట యోధురాలు, దొరతనాన్ని ధిక్కరించిన దీశాలి, భూమి కోసం ముక్తి కోసం ఎట్టి చాకిరీ నుండి విముక్తి కోసం ప్రాణాలు ఒడ్డినటువంటి తెలంగాణ ఉద్యమంలో తెగువ చూపిన అమ్మ నాయనమ్మ, పోరాట స్ఫూర్తి, ప్రపంచానికి నీవు తన తెగువని ధైర్యాన్ని విముక్తి పోరాటాలకి బావుటని మార్గదర్శకత్వాన్ని నిర్వర్తించింది. అదేవిధంగా తెలంగాణ సాయుధ పోరాటం ఆంధ్ర మహాసభ నుంచి తెలంగాణ సాయుధ పోరాటానికి వచ్చినప్పుడు ఆ యొక్క సాయుధ పోరాటానికి దశ దిశ నిర్దేశం చేసింది. దాంట్లో తనది క్రియాశీలమైన పాత్రని తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా మిత్రులారా, తెలంగాణ అంటేనే ఒక తెగువ, ఒక చైతన్యం, ఒక పోరాటం, ఒక సైద్ధాంతికిజం. నైజాం దొరలు, దేశముక్కులు, జమీందారులు వాళ్ళ వ్యతిరేకంగా జరిగినటువంటి పోరాటంలో చాకలి ఐలమ్మ చాలా క్రియాశీలమైన పాత్ర పోషించింది. ఆ రోజుల్లో దొరలు ఇళ్లలో ఎట్టి చాకిరి, అజని బాంచనంటూ బతకలేక బతుకుతున్నటువంటి బతుకులవి. సో ఎట్టి చాకిరి ఉండేది. ముఖ్యంగా భారతదేశానికి సంబంధించి, ఆ భారత యొక్క దేశానికి సంబంధించి వచ్చినప్పుడు ఐదు వందల అరవై సంస్థానాలు ఉండేవి. సో ఐదు వందల అరవై సంస్థానాలు అటు జమ్మూ కాశ్మీరు, జూనాగఢ్, హైదరాబాద్ ఉండేది. సో వీటిలలో వివిధ రాజులు ఉండేవాళ్ళు. ఐదు వందల అరవై ప్లస్ ఈ మూడు సంస్థానాలకు సంబంధించి ఈ ఐదు వందల అరవై ప్లస్ ఈ మూడు సంస్థానాల్లో భారతదేశానికి నలభై ఏడు ఆగస్టు పదిహేనున స్వాతంత్రం వచ్చింది. కానీ బా తెలంగాణ రాష్ట్రానికి సంబంధించి వచ్చినప్పుడు ఈ తెలంగాణ రాష్ట్రానికి సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో తెలంగాణ విమోచన జరిగింది. వామపక్ష పార్టీలో సిపిఐ ఒక విధంగా, సిపిఎం ఒక విధంగా, ఎంఎల్ పార్టీ ఒక విధంగా అంటుంది. ఇది విమోచన అని ఒకళ్ళు, విముక్తి అని ఒకళ్ళు, సో ఇంకొకళ్ళేమో నిజమైన స్వతంత్రం రాలేదన్న పద్ధతుల్లో మాట్లాడుతున్నారు. సో విమోచన, విముక్తి, సో గవర్నమెంట్ మారటం, ఇట్లా రకరకాల పేర్లతోనే వామపక్ష పార్టీలు ఇది చేస్తున్నప్పటికీ కూడా వామపక్ష పార్టీలకు సంబంధించి సరే అవి విడిపోయి పలసపడ్డటువంటి నేపథ్యంలో మళ్ళీ కలిసే ప్రయత్నం చేస్తా ఉన్నారు. అది ఎప్పుడో జరిగి ఉంటే పోయేది, ఒక పదేళ్ల క్రితం, పదేళ్ళు అనలేము, ఒక మూడు నాలుగు దశాబ్దాల క్రితం అట్లా జరిగి ఉంటే పరిస్థితి వేరుగా ఉండేదేమో. సరే, ఏదైనా వాళ్ళ ప్రయత్నాలు రాజకీయాలు వాళ్ళు చేసుకొనేయండి. సో ఈ క్రమంలోనే భారతదేశానికి నలభై ఏడు ఆగస్టు పదిహేను సంవత్సరం వస్తే తెలంగాణ రా తెలంగాణ సంస్థానానికి కానీ, హైదరాబాద్ సంస్థానానికి కానీ, తెలంగాణ రాష్ట్రాన్ని ఏ పేరుతో పిలిచినా సెప్టెంబర్ పదిహేడు రెండు వేల సెప్టెంబర్ పదిహేడు పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో భారతదేశానికి సంబంధించి అదే భారతదేశంలో భాగంగా ఉన్నటువంటి హైదరాబాద్ సంస్థానానికి విముక్తి జరిగింది. విముక్తి అన్నా విమోచన అన్నా సరే ఏది జరిగినా కూడా బ్రిటిష్ ఏజెంట్ ఎవరైతే ఉన్నారో నైజాం నవాబు వెళ్ళిపోవటం, అదేవిధంగా భారతదేశాన్ని ఇండియన్ యూనియన్లో విలీనం కావడం జరిగింది. సో ప్రప భారతదేశం స్వతంత్రం నలభై ఏడు ఆగస్టు పదిహేనులో వస్తే మొత్తం ఐదు వందల అరవై సంస్థానాలు విలీనమైనవి. అక్కడ జమ్మూ కాశ్మీర్ రాజాసింగ్ నేను ఇండిపెండెంట్ ఉంటున్నాడు. సో అదొక కథ. జమ్మూ కాశ్మీర్ మనం లేచిన దగ్గర నుంచి టీవీలలో పేపర్లో చూస్తూనే ఉంటాం, యాప్స్లలో చూస్తూనే ఉంటాం. సో ఉంటారని అట్లా ఉంచితే అప్పుడున్న భారతదేశం, అప్పుడున్న కొత్తగా స్వతంత్రం, భారతదేశంలో పదిహేను శాతం కూడా అక్షరాస్యత లేదు, దేశంలో పేదరికం ఎక్కువగా ఉండేది, సాగునీటి త్రాగునీటి ప్రాజెక్టులు అసలు కనీసం మౌలిక వసతులు లేనటువంటి పరిస్థితుల్లో ఈ పరిస్థితులు ఉంటే సరే అట్లా ఉంచాము. సో ఈ క్రమంలో పాకిస్తాన్ పీఓకు ఇలా పాక్ ఆక్రమిత కాశ్మీర్ పేరుతో మన దేశం మీద పద పదాలు వచ్చేది అదే. సో అప్పుడు ఇండియా అక్కడికి వెళ్ళి సర్దార్ వల్లభాయ్ పటేల్ నేతృత్వంలోని అక్కడ పీఓకే దాకా వెళ్ళి కాశ్మీర్ హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం. దాని తర్వాత దానికంటే ముందే జూనాగఢ్ సంస్థానాన్ని చేసుకున్నాం. ఐదు వందల అరవై ప్లస్ సంస్థానాలు ఇండియన్ యూనియన్లో కలిసింది భారతదేశం స్వతంత్రం వచ్చినప్పుడు. అటు జమ్మూ కాశ్మీర్, జూనాగఢ్, హైదరాబాద్ సంస్థానం మిగిలిన. ఇప్పటికే జమ్మూ కాశ్మీర్ గురించి చెప్పాను. జూనాగఢ్ కూడా ఎమ్మటే ఇండియన్ యూనియన్లో విలీనమైంది అక్కడ నుండి రాజు. సో దాని తర్వాత పెండింగ్ ఉన్నదల్లా హైదరాబాద్ సంస్థానం. ఇక్కడ తెలంగాణ సాయుధ పోరాటం నడిచింది. తెలంగాణ సాయుధ పోరాటం అంటే ఇక్కడ బ్రిటిష్ వాడి పరిపాలన లేదు. రవి అస్తమించిన బ్రిటిష్ సామ్రాజ్యం భారతదేశ వ్యాప్తంగా ఉంది. అంటే సూర్యుడు ఇటువైపు అస్తమిస్తుంటే అస్తమిస్తుంటే అటువైపు ఉదయిస్తుంటాడు. అంత విశాలమైనటువంటి అంత విశాలమైనటువంటి భూభాగాన్ని ఇంగ్లాండ్, ఇవాళ ఇంగ్లాండ్ పేరుతోని బ్రిటన్ పేరుతోని పిలువబడుతున్నటువంటి గ్రేట్ బ్రిటన్ పేరుతో పిలువబడుతున్నటువంటి ఆ రోజుల్లో పరిపాలన చేసేది. ఆ రోజు యాలుక్కాయల వ్యాపారము, లవంగాల వ్యాపారము, వర్తక వాణిజ్యాల పేరుతోని పడవల ద్వారా దిక్సూచి పెట్టుకొని వచ్చి ఈ దేశంలో పెట్టుకొని ఈ దేశంలో ఉన్నటువంటి రాజుల యొక్క ఒక ఒక రాజ్యం మీద ఒక రాజ్యం ఆధిపత్యాన్ని ఆసరా చేసుకొని, ఇక్కడ ఉన్నటువంటి రాజుల బలహీనతల్ని ఆసరా చేసుకొని దేశం రకరకాల ఇదిగా విడిపోయినటువంటి క్రమంలో వాళ్ళు ఒకవైపు సైన్యాన్ని పెట్టుకొని వాళ్ళ వ్యాపారం కోసం వచ్చిన వాళ్ళు సైన్యాన్ని పెట్టుకొని దేశాన్ని ఆక్రమించే ప్రయత్నం చేశారు. ఆ వైపుగా వాళ్ళు విజయం కూడా సాధించారు. దాదాపుగా వందలాది సంవత్సరాలు ఈ దేశాన్ని పరిపాలించే ప్రయత్నం చేశారు. ఇందులో ఒక భాగంగా తెలంగాణ రాష్ట్రం హైదరాబాద్ సంస్థానం ఉన్నది. హైదరాబాద్ సంస్థానానికి సంబంధించి ఇక్కడ ఎర్రజెండాల పేరుతోని సాయుధ పోరాటం చేశారు, విముక్తి కావాలని చెప్పేసి. ఇది కూడా స్వతంత్ర పోరాటం, భారత స్వతంత్ర పోరాటంలో ఇది కూడా భాగం. ఎందుకంటే నైజాం నవాబు నీకు కప్పం కడతాను, ఇది నా హ్యాండ్ ఓవర్లో ఉంచమంటాడు, అందుకోసం వాళ్ళు ఉంచుతారు. ప్రతి సంవత్సరం ఆయన కప్పం కట్టేవాళ్ళు. ఇది ఒక భాగం అయితే నైజాం నవాబు హైదరాబాద్లో కూర్చొని ఉర్దూ మీడియం వందకు తొంభై శాతం తెలుగు వాళ్ళు ఉంటే ఉర్దూ మీడియం పెట్టేవాళ్ళు, పది శాతం పదిహేను శాతం కూడా లేనటువంటి ముస్లిమ్స్ని పెట్టుకొని, ఇప్పుడున్నటువంటి ముస్లింల వాళ్ళు పాపం ఏదో ఒక ఐదు పది శాతం మంది డెవలప్ అయ్యారు కానీ మిగిలిన తొంభై ఎనభై తొంభై శాతం మంది పేదలే ఉన్నారు. అట్లా ఉంచండి, మళ్ళీ ఆ సబ్జెక్ట్ వచ్చినప్పుడు వేరే మాట్లాడదాం. ఈ విధంగా ఉండేటువంటి నేపథ్యంలో అనేక చిత్రహింసలు పెడతా ఉండేవాళ్ళు, అనేక ఇబ్బందులు పెడతా ఉండేవాళ్ళు. ముఖ్యంగా అక్కడ నైజాం నవాబు వాళ్ళకి కప్పం కడుతూ రాజ్యం పరిపాలన చేస్తే రజాకారుల పేరుతోనే పోలీసు, ఇప్పుడు మనకి పోలీస్ వ్యవస్థ ఎట్లుందో వాళ్ళు రజాకారులు పోలీసులాగా హైదరాబాద్ సంస్థానం అంతా తిరుగుతూ అనేక అరాచకాల కృత్యాలు చేస్తూ ఉండేవాళ్ళు. వాళ్ళ రాజుకి వ్యతిరేకంగా, అంటే నైజాం నవాబుకి వ్యతిరేకంగా మాట్లాడిన వాళ్ళకి సంబంధించి శిక్షలు అవి ఎట్లుంటాయి, జైలు కావచ్చు, కొరడా దెబ్బలు కావచ్చు, యావజ్జీవ శిక్షలు కావచ్చు, చంపేయచ్చు. దానికి షోయబుల్లా ఖాన్ దగ్గర నుంచి బందగి దాకా, మగ్దుం మైనుద్దీన్ దాకా వీళ్ళంతా అనేక పుస్తకాలు, గ్రంథాలు రాశారు. సాయుధ పోరాటానికి సంబంధించినటువంటి అనేక బుక్స్ కూడా మనకి విశాలాంధ్ర, నవ తెలంగాణలో మనకి బుక్స్ దొరుకుతాయి. సో ఇది పరిస్థితి. ఈ క్రమంలో మా తాతలకు కూడా ఈ తెలంగాణ సాయుధ పోరాటంతో లింక్ ఉన్నటువంటి నేపథ్యం ఉన్నది. ఈ క్రమంలోనే నేను ఇంకా చెప్పదలుచుకున్నది ఏంటంటే, మా తాతలు కూడా సాయుధ పోరాటంలో తునికిపాటులో కమ్యూనిస్ట్ పార్టీ ఏర్పడేటప్పుడు నేషనల్ లీడర్స్ శిక్షణ తరగతి జరిగితే, రెండోది తెలంగాణ ప్రాంతానికి, తెలంగాణ రాష్ట్రానికి, హైదరాబాద్ సంస్థానానికి మొత్తానికి కలిపి మా దగ్గర రెండో పాఠశాల నడిచింది. మా తాతలు అందులో కీలకమైన భాగస్వాములు. సో మా తాతలు కూడా తమిళనాడు జైళ్ళలో మగ్గారు. సో ఇది పరిస్థితి. అయితే మన రోల్ మోడల్ రజజాతి ముద్దుబిడ్డ, తెలంగాణ హైదరాబాద్ సంస్థానం ముద్దుబిడ్డ, తెలుగింటి ఆడబిడ్డ మా నాయనమ్మ చాకలి ఐలమ్మ లేదా చిట్యాల ఐలమ్మ గారికి సంబంధించిన అంశాలు చెప్పడానికి మీ మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. అప్పటికే నేను ఇప్పటికే చెప్పాను, హైదరాబాద్ సంస్థానం బ్రిటిష్ హ్యాండ్ ఓవర్లో లేదు, నైజాం నవాబు హ్యాండ్ ఓవర్లో ఉన్నది. ఇలా రజాకార్ల ఇది రజాకార్ గూండాల అరాచక పరిపాలన కొనసాగుతుండేది. ఒక భాగం అయితే గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు, జమీందారులు, దేశముఖులు, అదేవిధంగా పటేళ్ళు, పట్వారీ వ్యవస్థతోని పట్టి పీడిస్తూ ఉండేవాళ్ళు. చాకలి ఐలమ్మకి సంబంధించి వచ్చినప్పుడు అది పెద్ద పెద్ద కుటుంబం, నలుగురు పిల్లలు, నలుగురు మగపిల్లలు, ఇంకా ఆడపిల్లలు ఉన్నారు. ఈ క్రమంలో ఉన్నటువంటి భూమి కొద్దిపాటి భూమి సాగు చేసుకొని, జనరల్గా సాకలోళ్ళు అంటే మా మీద చాలా ఇది కూడా వేశారు, వ్యవసాయం చేయకూడదని. సాకలి మంగలి పొత్తు ఇంటికి రాదే ఇత్తు అంటే సాకలోళ్ళు వ్యవసాయం చేస్తే ఊరు మురిగిపోద్దని. సో కంచ ఐలయ్య గారు లాంటి వాళ్ళు అధ్యయనం చేసి సాకలోళ్ళు సామాజిక డాక్టర్లు అన్నారు, ఊరు మురిగిపోకుండా ఆ విధంగా చేసుకొచ్చే ప్రయత్నం చేశారు. సో మా జాతి కర్తవ్యాలు నిర్వర్తించింది. చాకలి ఐలమ్మ గారికి సంబంధించి వెళ్ళే ముందు నేను ఒక నిమిషం ఇంకా ఇన్సిడెంట్ చెప్తాను. చాకలోళ్ళు సౌండ్ నుంచి సర్ఫ్ను కనుక్కున్నారు. మాకు పేటెంట్స్ రైట్ చాలా, మాకు మా జాతులకు చదువు దూరంగా ఉన్నారు కాబట్టి ఇంగ్లీష్ వాళ్ళు అయి ఉంటే పేటెంట్ చేసుకుంటే మా రజకులకు వచ్చి ఉండేది. ఇలా మేమంతా కూడా ఈ దేశంలో ఉన్నటువంటి కొన్ని ఆధిపత్య కులాల్లాగా మేము కూడా ఉంటేవాళ్ళం. మా మా జాతులు చదువు రాకపోవటం వెనకబడ్డాం. సో ఇది సో బ సాకలోళ్ళు సామాజిక డాక్టర్లు. ఎందుకంటే మేము బట్టలు ఉతికి, అంటే జనాల బట్టలకు మురికి బట్టల్ని, ముట్టు బట్టలని, పీతి గుడ్లని, ఇడిసిన గుడ్లని, సచ్చిన గుడ్లని, హాస్పిటల్ బెడ్లని అన్నిటిని ఉతికి ఆ విధంగా చేస్తాం. శుభ్రంగా తెల్లని మల్లెపూలా చేస్తాం. అయితే హాస్పిటల్ నుంచి పేషెంట్లకు సంబంధించి ఉతికితే అందులో క్రిములు పోవు. ఉతుకుతాం, సౌడు పెట్టి తర్వాత సర్ఫ్ కొనుక్కున్నారనుకోండి మురికిపోదు. ఈ క్రమంలోనే మేము ఆ క్రిములు చనిపోవటం కోసం మూడు రాళ్ళు పెట్టి అక్కడే బట్టలు ఉతికిన తర్వాత కొద్దిగా ఆర ఆరేయటానికి ముందు మూడు రాళ్ళు పెట్టి దాని కింద కట్టెలు పెట్టి ఆ కాగునో పొంతనో పెట్టి ఆ నీళ్లు వేడి చేసి హాస్పిటల్లో డిశ్చార్జ్ అయినటువంటి పేషెంట్ల యొక్క రోగుల యొక్క ఇది క్రిములు క్రిములు ఉంటాయి కాబట్టి ఆ వేడి నీళ్ళల్లో ముంచి ఆరేసేవాళ్ళు. ఆ విధంగా ఆ విధంగా సమాజ నిర్మాణానికి రజక జాతి కృషి చేసిందని చెప్తూ చాకలి ఐలమ్మ గారి యొక్క ఇదిని మీ దృష్టికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. సో తెలంగాణ సాయుధ పోరాటం, సాకలోళ్ళు అంటే బట్టలు తుక్కోవాలనే పరిస్థితి, బట్టలు తుక్కుంటే ఇల్లు గడవట్ల, పెద్ద కుటుంబం చాకలి ఐలమ్మ గారిది. ఈ క్రమంలోనే ఆ రోజుల్లో నైజాం నవాబు నిరంకుశ పరిపాలన ఉండేది. ఆయన అక్కడ హైదరాబాద్లో నిరంకుశ పరిపాలన అయితే గ్రామీణ ప్రాంతాల్లో రెడ్లు, ముఖ్యంగా దొరలు, కర్ణాలు, మున్సుబులు, పటేళ్లు, పట్వారీ వ్యవస్థ నడుస్తూ ఉండేది. ఇంకా వీళ్ళు గ్రామీణ ప్రాంతాల్లో సాకలోళ్ళు ఉచితంగా బట్టలు ఉతకాలి, మంగళోళ్ళు ఉచితంగా బొచ్చు కొరగాలి, కుమ్మరోళ్ళు ఉచితంగా కొండలు వేయాలి, గౌండ్లోళ్ళు ఉచితంగా ఉచితంగానే కళ్ళు పోయాలి, గొల్లోళ్ళు గొర్రె పొడేళ్ళు, మేక గొర్రెలు మేకలు ఉచితంగానే మాంసం కోసం వేయాలి. ఇట్లాంటి ఎట్టుండేది. ఇలాంటి పరిస్థితులకు వ్యతిరేకంగా ఆ రోజుల్లో ఉండేవి. ఈ క్రమంలోనే ఆ రోజుల్లో ఆంధ్ర మహాసభ ఎంటర్ the dragon అప్పుడే. ఈ క్రమంలోనే వీళ్ళ ఏదైతే ఉన్నదో ఐలమ్మ గారు, చిట్యాల ఐలమ్మ గారు, ఆమె పిల్లలకి బట్టలు ఉతికితే కుటుంబ పోషణ సరిపోదు, కుటుంబం పెద్దది కాబట్టి అని కొంత తనకున్నటువంటి రెండు ఎకరాల భూమి, రెండు మూడు రెండు నుంచి నాలుగు ఎకరాల భూమి సరిపోవట్లేదు పోషణకి. ఈ క్రమంలోనే శేషగిరిరావు అనే లోకల్ పట్టేదారు లేకపోతే ఆ భూస్వామి దగ్గర నుంచి కొంత భూమి తీసుకొని, అది పది ఎకరాలని అంటున్నారు, కొంతమంది నలభై ఎకరాలు అంటున్నారు. సరే, ఎంత తీసుకున్నా కొంత భూమి ఉపాధికి సంబంధించి కొంత భూమిని తీసుకోవడం జరిగింది. సో ఆ నిజాం పాలనా కాలంలో నిజాం ఆడున్నా కూడా ఇక్కడ గ్రామీణ భూస్వాములు, పెత్తందారులు ఇవన్నీ ఉండేది. సో పాలకుర్తి సమీపంలోని మల్లెపల్లి గుత్తేదారుడు కొండలరావుకు చెందినటువంటి కొంత భూమిని, అది పది ఎకరాలు అంటున్నారు, నలభై ఎకరాలు తీసుకొని ఐలమ్మ గారి దంపతులు దానికి కౌలుకి ఇచ్చి కౌలు తీసుకొని ఆ విధంగా కౌలు చేస్తున్నటువంటి పరిస్థితిని చూసాం. సో ఇది నచ్చినటువంటి విసునూరి రామచంద్రారెడ్డి దొర, విసునూరి రామచంద్రారెడ్డి గారి దొర. సో సాకలోళ్ళు మంగళోళ్ళు కుల వృత్తులు బంద్ చేసి వ్యవసాయాలు చేస్తే మా భూములలో మా ఇళ్లలో ఎవరు పనిచేయాలని చెప్పేసి ఇది ఉన్నది. ఈ క్రమంలోనే విసునూరి రామచంద్రారెడ్డి చాకలి ఐలమ్మ గారు ఆ పంట పండించిన తర్వాత ఆ పంట నూర్చి ఆ బండ్ల మీద, దున్నపోతులు ఎడ్ల బండ్ల మీద తనకు ఉన్నటువంటి పరిస్థితులు ఇచ్చి వాటి మీద వేసుకొని వస్తుంటే ఏదైతే ఉన్నారో విసునూరు రామచంద్రారెడ్డి గూండాలు ఎవరైతే ఉన్నారో ఆ గూండాలు ఆ ఇంటికి తరలించే ప్రయత్నం చేస్తారు. ఈ క్రమంలోనే చాకలి ఐలమ్మ గారు ఆంధ్ర మహాసభకు సంబంధించినటువంటి నాయకుల యొక్క సహకారం తీసుకొని దొర గూండాలు, రౌడీలకి విసునూరు రామచంద్రారెడ్డి రౌడీలు గూండాల యొక్క ఇది నుంచి తన పంటను తను రక్షించుకొని ఆ విధంగా చేస్తుంది, తన ఇంటికి తరలించుకుంటుంది. ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటంలో ముఖ్యంగా అప్పటిదాకా వన్ సైడ్గా ఉన్నటువంటి దానికి ఒక పేరు, రూపకల్పన, ముద్రపడినటువంటి పరిస్థితుల్లో ముఖ్యంగా కౌలు చేసుకొని లేకపోతే దున్నేవాడికి భూమి కావాలని చెప్పేసి ఇది పడ్డది. ఆ విధంగా చాకలి ఐలమ్మ యొక్క తెగువ తెలంగాణ సాయుధ పోరాటానికి దశ దిశ మార్గనిర్దేశనం చేసిందని చెప్పొచ్చు. అందుకోసమే హైదరాబాద్ కోటి ఉమెన్స్ కాలేజ్కి చిట్యాల ఐలమ్మ యూనివర్సిటీగా, అంటే కోటి కాలేజ్ అంటారు దాన్ని, దాన్ని యూనివర్సిటీగా అనౌన్స్ చేసినటువంటి పరిస్థితుల్లో చిట్యాల ఐలమ్మ లేదా చాకలి ఐలమ్మ యూనివర్సిటీగా నామకరణం చేశారు. ఎందుకంటే తెలంగాణ తెగువకి, తెలంగాణ ధైర్యానికి, తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రతీక చాకలి ఐలమ్మ గారు. సో ఇది పరిస్థితి. ఆ విధంగా దొరకి వ్యతిరేకంగా ఆంధ్ర మహాసభలో నాయకులతోని వాళ్ళ యొక్క నేతృత్వంలో ఐలమ్మ గారు పనిచేశారు. తన జీవితకాలం కూడా ఐలమ్మ గారి యొక్క ఆశయాలు, ముఖ్యంగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, ఈ ప్రధానమైనటువంటి ఎజెండాగా సాగినటువంటి తన జీవితకాలం యావత్తు కూడా సాగింది. సో ఆ విధంగా దున్నేవాడికి భూమి కావాలి, కష్టించే రైతుకు ప్రతిఫలం దక్కాలి, శ్రమించే శ్రామికునికి కనీస వేతనాలు రావాలనేటువంటి నినాదంతో ఆ ఉద్యమం కొనసాగింది. అందులో చాకలి ఐలమ్మ గారి పాత్ర ఉమ్మడి నల్గొండ జిల్లాకు చెందినా కూడా అది యావత్ తెలంగాణ సమాజం మీద, యావత్ పది జిల్లాలు, ఉమ్మడి తెలంగాణ పది జిల్లాల మీద ఇంపాక్ట్ ఉన్నది. ఈ తెల హైదరాబాద్ సంస్థానంలో కొంత కర్ణాటక భాగం, కొంత మహారాష్ట్రలో కూడా కొంత ఉన్నది. ఇదంతా హైదరాబాద్ సంస్థానంగా ఉండేది. ఈ విధంగా ఉన్న పరిస్థితి. రాష్ట్రాలు స్వతంత్రం వచ్చిన తర్వాత, రాష్ట్రాలు విభజన తర్వాత సరే అది కొంత అటు కొంత మహారాష్ట్రకి వెళ్ళిపోయింది, కొంత కర్ణాటకకి వెళ్ళిపోయింది, మిగిలినంత హైదరాబాద్ సంస్థానం ఇప్పుడు తెలంగాణ ఉంది. కొంత హైదరాబాద్ ఆంధ్రప్రదేశ్ కూడా కొంత వెళ్ళింది, కొంత భాగం అనేది అంటుంటారు. సో ఏదైనా నాలుగు రాష్ట్రాలకు సంబంధించి హైదరాబాద్ సంస్థానం జరిగింది. వీటన్నిటికీ చాకలి ఐలమ్మ గారు ప్రతీకగా నిలిచారు. ఆ విధంగా ముందుకు పోయింది ఈ ఉద్యమం అనేది తెలియజేసుకుంటా ఉన్నాను. ఈ సందర్భంలో ఇట్లాంటి పరిస్థితుల్లో ఐలమ్మ గారి మీద కోపం పెంచుకున్నటువంటి దేశముఖులు విష్ణు రామచంద్రారెడ్డి స్థానిక పటేల్ పట్వారి దగ్గర నుంచి శేషగిరిరావుతోని కుమ్మక్కై ఐలమ్మ కౌలుకు తీసుకున్న భూమిని తందని చెప్పేసి అవన్నీ తనకు రావాలని చెప్పేసి అనే కేసులు ఇవన్నీ పెట్టడం జరిగింది. ఆంధ్రమహాసభ సహకారంతోనే ఆ కేసులన్నింటినీ తన కుటుంబం తన మీద తన కుటుంబం మీద పెట్టినటువంటి కేసులన్నింటిని కూడా కొట్టేపించుకొని ముఖ్యంగా తెలంగాణ సమాజానికి, ముఖ్యంగా సాయుధ పోరాటానికి స్ఫూర్తినిచ్చింది. అదేవిధంగా స్వతంత్ర ఉద్యమానికి బీజాలు హైదరాబాద్ సంస్థానంలో ఆ విధంగా మార్మోగిని హైదరాబాద్ సంస్థానం వ్యాప్తంగా, తెలంగాణ వ్యాప్తంగా అనేది చెప్పక తప్పదు. ఇక తనకు జరిగినటువంటి అన్యాయాన్ని ఆంధ్రమహాసభ నాయకులు అండదండలుగా ఉన్నప్పుడు సో ఆ విధంగా విష్ణు రామచంద్రారెడ్డిని తరిమి కొట్టి దేశ దేశముఖ గుండాలను తగిన బుద్ధి చెప్పారు. పంటను ఇంటికి తరలించుకుందని మనం చెప్పుకున్నాం. చాకలి ఐలమ్మ పోరాట స్ఫూర్తి సాయుధ పోరాటానికి జ్వాలలు రగిల్చింది. తన భూమిని తను రక్షించుకోవడం కోసం కాకుండా, తన భూమిని తను రక్షించుకోవడం కాకుండా దున్నేవాడికి భూమి నినాదాన్ని తీసుకొచ్చినటువంటి ఘనత చాకలి ఐలమ్మ గారిది. సో ఇప్పటికే చెప్పినట్టుగా హైదరాబాద్లోని కోటి ఉమెన్స్ మహిళా యూనివర్సిటీకి చిట్యాల ఐలమ్మ గారి మహిళా విశ్వవిద్యాలయం పేరు పెట్టడం జరిగింది. ఐలమ్మ గారు చూపినటువంటి బాట ఏదైతే ఉన్నదో పోరాట స్ఫూర్తి భవిష్యత్ తరాలకి, యువతకి మార్గనిర్దేశం అని చెప్పేసి ఆమె ఆశయాల బాటలు, ఆశయాలు అంటే రాజకీయాలని అనుకుంటున్నారు, ఆమె ఆశయాలు తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఏదైతే ఉందో ఈ ప్రధానమైనటువంటి మనిషి జీవనానికి సంబంధించి ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం ఉందని తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయండి అని తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అన్నారు. కారం రోకలి, ఒడిసెల బరిసె, పలుగు పార, కత్తి సుత్తి ఒకటేమిటి అందిందల్లా ఆయుధమైంది. కాకతీయ కథల పటిమ కదలాడిందక్కడ.
ప్రజాదండు బురకాలను, గూండాలను, ముఖ్యంగా నైజాం గూండాలను తరిమి తరిమి కొట్టింది. సో ఆ విధంగా తెలంగాణ సాయుధ పోరాటానికి ప్రతీకగా నిలిచినటువంటి చాకలి ఐలమ్మ గారికి సెప్టెంబరు పదో తారీఖు నాడు వర్ధంతి, సెప్టెంబర్ ఇరవై ఐదో తారీఖు నాడు జయంతి సందర్భంగా ఆ అమ్మకి, నాయనమ్మకి ఘన నివాళులు, పాదాభివందనాలు తెలియజేసుకుంటూ, పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ, ముఖ్యంగా మారుతున్న కాలమానానికి మా కాల కాలమానాలకు సంబంధించి మారుతున్న కాలమానాలకు సంబంధించి తీసుకున్నప్పుడు సో స్వతంత్ర పోరాటంలో మహనీయులు కలగన్నటువంటి ఆ యొక్క గమ్యాలు, లక్ష్యాలు ఇంకా పెండింగ్ మిగిలి ఉన్నాయి. ముఖ్యంగా సామాజిక న్యాయం, తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, సామాజిక న్యాయం, భూమి పంపిణీ, తెలంగాణ సాయుధ పోరాటం నినాదాలు అట్లనే ఉన్నాయి. భూమి పంపిణీ ఉన్నది. సో ఇప్పటికే ఇరవై ఐదు లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉన్నాయని, ఇరవై ఐదు లక్షల ఎకరాలు ప్రభుత్వ భూములు ఉంటే మరి అవన్నీ భూములు అమ్మితే, అవి చెరువులు, శకం భూములు, బసండు, బంజరాయి, పొరంబోకు, ఈ భూములన్నీ గుట్టలు, కొండలు ఇవన్నీ అమ్మితే ఒక్కొక్కళ్ళకి రెండు కోట్లు ఇవ్వచ్చు అని చెప్పేసి లేటెస్ట్గా ఒక ఆర్టికల్ చదివాను నేను. మరి తెలంగాణ రాష్ట్రంలో వందకి డెబ్బై శాతం మందికి పొలాలు లేవు, భూమి పంపిణీ జరగలే, కొద్దిమంది చేతుల్లోనే ఉన్నది. సో మరి ఈ నాలుగు నాలుగున్నర కోట్ల జనాభాకి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం కానీ అటు కేంద్ర ప్రభుత్వం కానీ అక్కడికి ఏమేం చేస్తుందో చూద్దాం. ముఖ్యంగా భూమి పంపిణీ సమస్య అట్లనే పెండింగ్ ఉన్నది. సో ఇళ్లకు సంబంధించి ఇళ్ల సమస్యలు ఇప్పటికే తెలంగాణ తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట అనుకున్నాం. సో తినడానికి తిండికి సంబంధించి ఉపాధి మార్గాలు, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్ ఇవన్నీ చేయాల్సిన అవసరం ఉంది. ఉండటానికి ఇల్లుకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏదైతే ఉన్నదో ఆయన సర్వే చే ఆయన దరఖాస్తు చేసుకుంటే ఎనభై లక్షల మంది దరఖాస్తు చేసుకున్నారు. తెలంగాణ ప్రభుత్వం అరవై ఐదు లక్షల మంది తెలంగాణ రాష్ట్రంలో అర్హులు ఉన్నారని చెప్పడం జరుగుతూ ఉంది. సో మరి అరవై ఐదు లక్షల మందికి సంబంధించి ఎంతమందికి ఇల్లు ఇస్తారు, ఎంతమందికి ఇల్లు కడతారు, అసలు స్థలం లేని వాళ్ళకి ఎట్లా వీళ్ళు ఫుల్ఫిల్ చేస్తారో వేచి చూడాల్సిన అవసరం అయితే ఉన్నది. ఇక సమర వేరి నినాదాల్లో తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, దానిపాటు కట్టుకోవడానికి బట్ట. సో ఉపాధి ఉన్నప్పుడు అది స్కిల్ డెవలప్మెంటా, అన్స్కిల్ డెవలప్మెంటా, చదువు వచ్చిన వాళ్ళ, చదువు రాని వాళ్ళ, స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రామ్స్, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించాలి, రాష్ట్రంలో ఖాళీగా ఉన్న ఉద్యోగాలను భర్తీ చేయాలి, ఆ విధంగా ముందుకు పోవాలి. దాంతో ఉపాధి వలస జీవితాలను పనిచేసి ఆ విధంగా ఇన్నోవేషన్స్ కనుక్కొని వ్యవసాయ, పారిశ్రామిక అన్ని రంగాలకు సంబంధించి ఉపాధి మార్గాలను పెంచి ఆ విధంగా తెలంగాణ రాష్ట్రం ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. సో భూమి పంపిణీ ఇంకా జరగనే లేదు. సో భూమి పంపిణీ జరగాలి. దాంతో పాటుగా ఏదైతుందో సామాజిక న్యాయం, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ళు గడుస్తున్నప్పటికీ కూడా తెలంగాణలో నూట నలభై ఆరు ఉపకులాలు ఉంటే ఎనభై కులాలు ఈ రోజుకి వార్డు నెంబర్ కాలేదు. సో ఈ సామాజిక న్యాయం అవసరం. మేమెంతో మాకంత వాటా అనే నినాదం బీసీ సమాజం నుంచి వినపడుతుంది. ఎవరెంత ఉంటే వాళ్ళంత తీసుకోండి వందలో. అది ఉద్యోగ, విద్య, ఉద్యోగాలు, ఉపాధి రంగాలే కాకుండా రాజకీయ రిజర్వేషన్లు, స్థానిక సంస్థలు నలభై రెండు శాతం రిజర్వేషన్ పెద్ద ఎత్తున యాజిటేషన్ జరుగుతున్న నేపథ్యంలో నూట నలభై ఆరు బీసీ ఉపకులాల్లో ఎనభై బీసీ ఉపకులాలు ఈ రోజుకి సర్పంచ్ కాలేదు. సర్పంచ్ సంగతి దేవుడి వార్డు నెంబర్ కాల. ఐదు వందల మంది ఉంటే ఒక గ్రామ పంచాయతీ, ఆ గ్రామ పంచాయతీలో పది వార్డులు ఉంటే పది యాభై ఓట్లు, ఐదు వందల ఓట్లు అయితే యాభై ఓట్లలో ఒక వార్డున ఇద్దరు నిలబడితే అటు ఒకళ్ళు ఇటు ఒకళ్ళు, ఇరవై ఆరు ఓట్లు వస్తే వార్డు నెంబర్ అవుతారు. ఇరవై ఆరు ఓట్ల వార్డు నెంబర్ కూడా కానటువంటి కులాలు ఎనభై ఆరు ఉన్నాయి. అందుకోసం సామాజిక న్యాయం అడుగుతున్నాం. స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిది ఏళ్ల తర్వాత ఆ విధంగా ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. జనాభా దామాషా ప్రకారం ఏ జనాభా ఎంత ఉంటే అంత ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది. సో వర్గరహిత, కులరహిత అనేటువంటి నినాదాలు అట్లా ఉన్నాయండి. తర్వాత సంగతి. సో ప్రపంచంలో ఇతర దేశాలకు సంబంధించి మనం తీసుకున్నప్పుడు ఆ దేశాలలో ఏదైతే ఉన్నదో మరి తెల్ల జాతీయులు, నల్ల జాతీయులు అనే నినాదాలని, మరి భారతీయ సమాజానికి వచ్చినప్పుడు కుల సమాజం ఉంది. అందుకోసం సామాజిక న్యాయం అవసరం అని చెప్పేసి విద్యా ఉద్యోగాలు ఉపాధి రంగాలతో విద్యా ఉద్యోగ ఉపాధి రంగాల్లో కూడా రిజర్వేషన్స్ అమలు చేయాలి. నలభై రెండు శాతం రిజర్వేషన్స్, అదేవిధంగా స్థానిక సంస్థల్లో రిజర్వేషన్స్ అమలు చేయాలి. అది స్థానిక సంస్థలు అంటే సర్పంచి, వార్డు మెంబర్లు, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, ఎంపీపీ, అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్లు, అదేవిధంగా ఎమ్మెల్యే. అది ఇది ఎంత దూరం వెళ్ళాలంటే ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు, లోక్సభ, రాజ్యసభ ఎంపీల దాకా ఇది వెళ్ళాలి. ఆ విధంగా ముందుకెళ్లాల్సిన అవసరం తెలియజేసుకుంటూ, సో ఈ విధంగా చాకలి ఐలమ్మ గారి సెప్టెంబర్ పదో తారీఖు నాడు వర్ధంతి, అదేవిధంగా సెప్టెంబర్ ఇరవై ఆరో తారీఖు నాడు జయంతికి సంబంధించినటువంటి ఇదిని తెలియజేసుకుంటూ విప్లవ జోహార్లు చేసుకుంటూ తెలియజేసుకుంటూ అమ్మకి నాయనమ్మకి నివాళులు అర్పిస్తూ, సో నా నాయనమ్మ ఇచ్చినటువంటి నినాదం ఏదైతే ఉందో ఇరవై ఐదు లక్షల ఎకరాల భూమి ప్రభుత్వ భూమి ఉన్నది, అది భూ పంపిణీ జరగాలి, సామాజిక న్యాయం జరగాలి, జనాభా దామాషా ప్రకారం ఎంత ఉన్నారో వాళ్ళకి అంత వాటా రావాలి. అదేవిధంగా తినడానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట ఆ విధంగా వెళ్ళాలి. ఉండటానికి ఇల్లుకు సంబంధించి ఎనభై లక్షలు ఇల్లు దరఖాస్తు చేసుకుంటే అరవై ఐదు లక్షలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఈ అరవై ఐదు లక్షల మందికి ఉన్న ఇల్లు కాకుండా ఇంకా అరవై ఐదు లక్షలు ఇల్లు అవసరం పడుతుంది. సో ఆ వైపుగా చాకలి ఐలమ్మ గారికి నిజమైన నివాళి వీటిని నెరవేర్చడం అని చెప్పేసి, సో ఆమె ఆశయాల్ని, కొంతమంది ఆస్తుల కోసం వారసులు ఉన్నారేమో, సో ఆస్తుల కోసం వాళ్ళని అట్లా ఉంచండి, నిజంగా ఆశయాల కోసం పనిచేసే వాళ్ళని ఆశీర్వదిస్తూ మద్దతిస్తూ ముందు కొనసాగుదాం, ఆ విధంగా పోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ, సో పెద్దలారా మిత్రులారా, మీరు కూడా మీ మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో రాయని తెలియజేస్తూ, నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation. Thank you, thank you అండి.